Nine triple zero two double nine eight nine two ఈ ఫోన్ నెంబర్ మీ మొబైల్లో సేవ్ అయిందా? అయితే మీరు సేఫ్. వైద్యో నారాయణో హరి అంటారు. ప్రాణం పోసేది దేవుడైతే ఆ ప్రాణాన్ని నిలబెట్టేవాడు వైద్యుడు. నేడు వైద్యరంగం విస్తరించింది, విప్లవాత్మక మార్పులొచ్చాయి. ఒక్కో రోగానికి ఒక్కో స్పెషలిస్టు వైద్యుడు, వందల ప్రైవేట్ హాస్పిటల్స్, వేల మంది నిష్ణాతులైన వైద్య నిపుణులు. ప్రపంచస్థాయి వైద్యం ఒకచోట దొరికితే అత్యంత చవకలో మరోచోట. ఇవన్నీ సామాన్యుడికి ఎలా తెలియాలి? తన స్తోమతకు తగ్గ వైద్యం ఎక్కడ దొరుకుతుంది? అత్యవసర చికిత్స ఎక్కడుంది? ఆధునిక వైద్య సదుపాయాలు ఏ ఆస్పత్రిలో ఉన్నాయి? ఇవన్నీ ఎవరు చెబుతారు? ఇవి తెలియక చాలామంది తక్షణ వైద్యం పొందలేకపోతున్నారు. ఇవి తెలియక సరైన వైద్యం అందుకోలేకపోతున్నారు. ఆర్థిక స్తోమత లేక, స్తోమత ఉన్నా సరైన వైద్యం అందక చాలామంది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక ఆ బాధ అవసరం లేదు. దీనికి అద్భుత పరిష్కారమే doctor net medical services. ఇది ఎంత అద్భుతమైన సేవ అంటే ఇక వైద్యం కోసం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయ్యో, నా దగ్గర ఉన్న డబ్బులకు తగిన వైద్యం ఎలా అని చింతించాల్సిన అవసరం అంతకన్నా లేదు. doctor net ఉంది. Nine triple zero two double nine eight nine two నెంబరుంది. మీ మొబైల్లో ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. హైదరాబాదులో ఎక్కడ ఎలాంటి వైద్య సదుపాయం కావాలన్నా ఈ నెంబర్కి ఫోన్ చేస్తే చాలు. అది ఎమర్జెన్సీ అయినా క్రానిక్ వ్యాధుల చికిత్స అయినా ఫోన్ చేయండి. మీకు తగిన చికిత్స ఎక్కడ దొరుకుతోందో, మీ స్థాయికి తగ్గ వైద్యం ఎక్కడ దొరుకుతోందో, మంచి వైద్యం ఎక్కడ దొరుకుతుందో, వైద్య పరీక్షలు ఎక్కడ చేస్తారో సమస్త సమాచారం, అడ్రస్, ఫోన్ నెంబర్లతో సహా ఇక్కడ దొరుకుతుంది. అది ఉచితంగా. అసలు డాక్టర్ నెట్ను ఎందుకు సంప్రదించాలి? వారు మనకు ఎలా సహాయపడతారో చూద్దాం. ముందుగా మనం ఈ నంబరుకు ఫోన్ చేయగానే మీ సమస్య ఏంటో డాక్టర్లు అర్థం చేసుకుంటారు. అవసరమైన ప్రాథమిక రోగ నిర్ధారణ చేస్తారు. దాని ఆధారంగా ఫోన్ చేసిన వ్యక్తికి సమీపంలో ఉండే బెస్ట్ డాక్టర్ను సజెస్ట్ చేస్తారు. అంతేకాదు, ఆ డాక్టర్ అందుబాటులో ఉన్నాడా లేడా వీరే నిర్ధారించుకుంటారు. ఆ తర్వాత doctor net తరపున ఒకరు మీకు సాయంగా వస్తారు. ఆ డాక్టర్తో అరగంటలో మీ అపాయింట్మెంట్ పూర్తయ్యేలా చూస్తారు. హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సిన పరిస్థితి వస్తే ఉచిత అంబులెన్స్ సమకూరుస్తారు. హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. అతను ఏ విధంగా కోలుకుంటున్నారో బంధువులకు ఎప్పటికప్పుడు సమాచారమిస్తారు. డిశ్చార్జి సమయంలో మీకున్న ఇన్సూరెన్సులు మొత్తం పరిష్కరిస్తారు. ఆ తర్వాత కూడా పేషెంట్ కోలుకునే వరకు ఎప్పటికప్పుడు వైద్య సలహాలు, సూచనలు ఇస్తూనే ఉంటారు. అంతేకాదు, హైదరాబాద్ నగరంలో డెబ్బై శాతం హాస్పిటల్స్, పదిహేను వందలకు పైగా స్పెషలిస్టులు ఈ డాక్టర్ నెట్తో అనుసంధానమై ఉన్నారు. అవసరమైతే పదిహేను వందల రూపాయలు చెల్లిస్తే డాక్టర్ను ఇంటికే పంపిస్తారు. Home care, nursing, physiotherapy, diagnostic సేవలు, కేర్ టేకర్స్ను సమకూరుస్తారు.
doctor net స్థాపించిన ఐదు నెలల్లోనే తొంభై ఎనిమిది శాతం సక్సెస్ రేట్ సాధించడం మాటలు కాదు. పదిహేను వందలకు పైగా కాల్స్ అందుకుని వారి ఆరోగ్య అవసరాలను తీర్చారు. ఏడు వందలకు పైగా ఓపీ సేవలందించారు. వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ ఐదు రోజుల్లో కోలుకున్నారు. ఒకటిన్నర సంవత్సరాల పసిగుడ్డుకు బ్రెయిన్ సర్జరీ ఏ హాస్పిటల్ ధైర్యం చేయలేదు. కాని doctor net అభయమిచ్చి విజయవంతంగా ఆ చిన్నారిని కాపాడింది.
మేము బీదర్ నుంచి వచ్చాము. మా పాపకి హైడ్రోసెఫలస్ ఇష్యూ ఉంది, అంటే brain fluid water issue. So మాకు ఎక్కడ చాయిస్ లేకుండే టెన్ ప్లస్ హాస్పిటల్స్కి వెళ్ళాము. ఫైనల్గా doctor net medical services through మాకు టీఎక్స్ హాస్పిటల్స్ రిఫరెన్స్ వచ్చింది. ఇంకా ఇక్కడ నరేష్ సార్ వాళ్ళ కోఆపరేషన్తో సర్జరీ అయింది. Baby is good now, successful అయింది ఆపరేషన్. శ్రీనివాస్ సార్ అండ్ ఇంకా సర్మలత మేడం కూడా మాకు హెల్ప్ చేశారు. Gopal sir and Julie one of the part of Doctor Net Medical Services. So we thank uh, Doctor Net Medical Services for referring this uh, wonderful hospital to us.
యాక్సిడెంట్లో kidney లాంటి కీలక అవయవాలకు గాయాలైన చిన్నారిని ఎలాంటి సర్జరీ లేకుండానే కాపాడింది doctor net.
హాయ్ అండి, నా పేరు నవీన్ కుమార్. సో మా బాబుకి రీసెంట్గా యాక్సిడెంట్ అయింది. సో దానివల్ల కిడ్నీ ఇంజురీ అయింది. సో నేను doctor net సర్వీసెస్ వాళ్ళని కన్సల్ట్ అయ్యాను. సో వాళ్ళు హాస్పిటల్ రిఫర్ చేశారు హైదరాబాద్లో. సో ప్రస్తుతానికి ట్రీట్మెంట్ ద్వారా బాబు మంచిగా ఉన్నాడు. doctor net వాళ్ళ సర్వీసెస్ చాలా బాగున్నాయండి. Thank you.
ఒక్క కత్తిగాటు కూడా పెట్టకుండా బ్రెయిన్ ట్యూమర్ను తొలగించిన ఘనత కూడా doctor net వైద్య బృందానిదే.
మేము నల్గొండ నుంచి వచ్చాము. మా ఎల్డర్ బ్రదర్ ఇన్లాకి సిక్స్ మంత్స్ బ్యాక్ యాక్రోమెగాలి అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. మాకు తెలిసినటువంటి వారి ద్వారా డాక్టర్ రమణ గారిని కన్సల్ట్ చేయడం జరిగింది. వాళ్ళు doctor net medical services ద్వారా మాకు సహాయం చేశారు. ఆ ప్యానల్కి డాక్టర్ ధీరజ్ గారు, డాక్టర్ ధన గారు, డాక్టర్ రమణ గారు లీడ్ చేసి ఆపరేషన్ సక్సెస్ చేయడం జరిగింది. ఆ ప్యానల్ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మైలురాళ్ళు. ఈ డాక్టర్లు ఎవరో దేవుళ్లలా వచ్చారు. ప్రాణం పొయ్యడమే కాదు, అప్పుల పాలు కాకుండా కాపాడారు అంటూ బాధితులు చేతులెత్తి మొక్కినప్పుడు doctor net టీం సంతోషంతో ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే వారి లక్ష్యం అదే కాబట్టి.
నమస్కారం సార్, నా పేరు బాలాజీ. ఇతను మా బ్రదర్ శ్రీనివాస్. యాక్చువల్లీ ఆయన పొజిషన్ ఎలా ఉండే అంటే sugar level six hundred, acid levels బాగా ఎక్కువైపోయి ఆయన అన్కాన్షియస్ ఉండే. డాక్టర్ ఉన్నాడు, అతని పేరు ధన అని చెప్పారు సార్. అతను సార్ దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ చేస్తే సార్ ఏం చెప్పారంటే, ఈయన క్రిటికల్ పొజిషన్లో ఉన్నది, తీసుకురండి, వేరే హాస్పిటల్కి నేను జా జాయిన్ చేపిస్తా అని చెప్పి తీసుకొని వచ్చారు సార్. అప్పుడు ఆయన సిచ్యువేషన్ ఏముందంటే షుగర్ సిక్స్ సిక్స్ హండ్రెడ్ ఉండే, బీపీ లెవెల్ సిక్స్టీ ఉండే, ఫీవర్ వచ్చి వన్ నాట్ ఫైవ్ ఉండే. ఆ సిచ్యువేషన్ నుంచి ఆ రోజు హాస్పిటల్ తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన within half an hour forty five మినిట్స్లో within half an hour forty five మినిట్స్లో మనకు బీపీ కంట్రోల్ అయింది, ఫీవర్ కంట్రోల్ అయింది. ఆయన అదే వెంటిలేటర్ తోటి జా ఐసీయూలో జాయిన్ చేశారు. Within one one and half డేలో మొత్తం ఆయన క్యూర్ అయిపోయింది. నెక్స్ట్ డే ఎంఆర్ఐ స్కానింగ్ చేశారు. ఎంఆర్ఐ స్కానింగ్లో నెత్తిలో బ్లడ్లో క్లాట్ ఉందన్న బ్రెయిన్లో, అది ఇట్లా వన్ డేలో అయిపోయింది. మొత్తం త్రీ టు ఫోర్ డేస్లో మొత్తం క్యూర్ అయిపోయింది. ఇప్పుడు రైట్ now రూమ్లో ఉన్నాడు. రేపు రేపు ఆర్ ఎల్లుండి డిశ్చార్జ్ చేస్తా అన్నాడు sir. Thank you, do connect. Thank you, do connect.
చూశారా, ఒక చిన్న ఆలోచన ఎంత గొప్ప మార్పును తీసుకొచ్చింది, ఎంత సహాయపడుతోంది. వైద్య సాయం ఎప్పుడు ఎవరికి అవసరం పడుతుందో ఎవరికి తెలుసు. అందుకే వెంటనే nine triple zero two double nine eight nine two నంబర్ను మీ మొబైల్లో సేవ్ చేసుకోండి. అది మీ అత్యంత ప్రియమైన వారిని కాపాడటంలో ఎంతో సహాయపడుతుంది. Thank you Doctor Net Medical Services. ఈ సేవ దశ దిశలా విస్తరించాలి. దేశ విదేశాల్లో doctor net సేవలు అందుబాటులోకి రావాలి. అప్పుడే అత్యంత సామాన్యుడు సైతం సరైన వైద్యం పొందగలుగుతాడు. ఆరోగ్య సమాజాన్ని నిర్మించుకోగలుగుతాము. సో వెంటనే doctor net నెంబర్ని మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. Twenty four by seven help line number plus nine one nine triple zero two double nine eight nine two.